హాయ్ అండి, మీరు చూస్తున్నది Shirisha vlogs 1 channel. ఈరోజు నేను చూపిస్తున్న ఈ వీడియో ఏంటంటే, ఇది ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను కదా, మేము అక్టోబర్ నెలంతా కూడా మేరీమాత కోసం మేము కేటాయించి మా ఫ్యామిలీస్ మంచిగా ఉండాలని, మేము అనుకున్నవి జరగాలని మేము 30 డేస్ ఈ ప్రేయర్లో పాల్గొంటామండి. సో ఈ ప్రేయర్ అనేది చాలా ప్రాముఖ్యం గలది. సో మీరు కూడా ఈ ప్రేయర్ ఏంటనేది ఒకసారి ఈ వీడియోలో చూడాలని నేను అనుకుంటున్నాను. అందుకోసమే ఈ వీడియో అండి. ఇక్కడ ఏమైనా మనం మనసులో అనుకొని ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా జరుగుతుందండి, అది నాకు నమ్మకం. సో మీరు కూడా ఈ ప్రార్థనను ఒకసారి గమనించండి.
మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ఈ విధంగా అయితే ప్రతిరోజు సాయంత్రం 5:30 గంటలకు మాకు ఈ ప్రార్థన అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మొత్తం 5 గుర్తులుగా మేము ఈ ప్రార్థన అనేది చెప్పుకుంటాము. సో ఇలా ప్రతి ఇంటి నుంచి కూడా ఈ ప్రేయర్లో అనేది పాల్గొంటారండి. చాలా చక్కగా జరుగుతుంది. చివరి రోజు ప్రార్థన అనేది గొప్పగా చేసుకుంటారు, పండుగలాగా చాలా బాగుంటుంది. ఈ విధంగా మేరీమాతను ప్రార్థించడం అనేది రోమన్ క్యాథలిక్ సంఘంలో మాత్రమే ఉంటుందండి.
ఈ లోకానికి రక్షకుడిని అందించిన తల్లిని మనం గౌరవించడం, ప్రార్థించడం అనేది చాలా అవసరం కదండి. సో మనం మన ఇంట్లో తల్లిని ఏ విధంగా గౌరవిస్తామో, ఆమె దీవెనలు ఎప్పుడు మనకు ఉండాలని అనుకుంటామో అదే విధంగా మనం మేరీమాతను ప్రార్థించడం అనేది కూడా చాలా అవసరం. ఈ విధంగా ఆమె దీవెనలు ఎప్పుడు మనకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఈ ప్రార్థనలో పాల్గొంటామండి. సో చూసారు కదండి ఈ video. Please like and subscribe my channel. Thank you for watching.